Hi hello welcome to my channel with Sneha Manoj. మన రాజమండ్రి ఏవిఏ రోడ్లో లండన్ బ్రిడ్జ్. బ్రిడ్జ్ అంటే ఇది నిజంగా కట్టింది కాదు, ఇది ఎగ్జిబిషన్. ఈ London exhibition A V A road GAIL office ఆపోజిట్లో ఓపెన్ చేశారు. ఇంకా జనవరి ఎండింగ్ వరకు ఇక్కడ పిల్లలకి పెద్దలకి ఇదే న్యూ అవుటింగ్ ప్లేస్. ఆల్రెడీ చాలామంది వాళ్ళ ఫ్యామిలీస్తో ఇక్కడ ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చారు. టికెట్ వచ్చి ఎయిటీ రూపీస్. నేనేమో బ్రిడ్జ్ ఎక్కి ఇలా వీడియోస్ తీసుకుంటే మా డాడీ ఏమో నా కోసం క్యూట్గా వెయిట్ చేస్తున్నారు. ఇది లండన్ సిటీ ఎగ్జిబిషన్ కాబట్టి ఎంట్రన్స్ మొత్తం ఇలా రాయల్ ప్యాలెస్ థీమ్తో సెట్ చేశారు. ఇది నిజంగా మనం ఏదో ప్యాలెస్లో ఉన్నట్టే ఉంది. అందుకే వచ్చిన వాళ్ళందరూ ఈ బ్యాక్గ్రౌండ్లో ఫోటోలు తీసుకోవడం స్టార్ట్ చేస్తారు. ప్యాలెస్ తర్వాత ఇలా లండన్ స్ట్రీట్స్, ఇంకా butterfly photo spots, Christmas and winter థీమ్స్తో చాలా బాగా సెట్ చేశారు. ఇంట్లో ఎన్ని క్లిప్స్ ఉన్నా ఇలా కనిపించిన ప్రతిసారి మా గర్ల్స్ ఈ క్లిప్స్ బ్యాండ్స్ కొంటూనే ఉంటాం. కానీ టైంకి ఒకటి కనిపించదు. ఇక్కడ ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. Hair bands, fancy jewellery and ఇక్కడ బ్యాంగిల్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ కాస్ట్ కూడా నాకు కొంచెం పర్వాలేదు అనిపించింది. ఇంకా ఫన్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ టాయ్స్ చూసి ఈ చిన్ని పాప వాళ్ళ పేరెంట్స్ని టాయ్ కొనమని అక్కడే వెయిట్ చేస్తుంది. ఇంకా మన ఫ్రెండ్స్కి ఎవరికైనా ఇవ్వాలనుకుంటే ఇలా ఈ కీ చైన్స్ మీద నేమ్స్ని కస్టమైజ్ చేయించుకోవచ్చు. కీ చైన్సే కాదు, ఇక్కడ ఫ్రేమ్స్ కూడా ఉన్నాయి. ఫ్రేమ్ మీద కూడా ఇదిగో ఇలా కస్టమైజ్ చేసి మనం తీసుకోవచ్చు. మీరు కనుక రాజమండ్రిలో ఉంటే మీ ఫ్యామిలీతో తప్పకుండా విజిట్ చేయండి. Thanks for watching.